హాయ్ హలో నమస్తే, this Gupta from Srikala Silks. Dasara festival సందర్భంగా మష్రూ సిల్క్ అండి, బాగా ట్రెండ్ అవుతున్న ఐటమ్ ఇదైతే మాత్రం. దాంట్లో డిజైనర్ కాన్సెప్ట్ తెప్పించాము, ఒకసారి చూసేయండి. చాలా క్లాసీగా ఉంటుంది లుక్ అయితే మాత్రం. ఈ మష్రూ సిల్క్ అయితే మాత్రం బాగా లైట్ వెయిట్గా ఉంటుంది మెటీరియల్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది శారీ కూడా. శారీ కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి కలర్స్ మొత్తం. ఇది పళ్ళు పొజిషన్ అండి, మంచి ఎలిగెంట్గా ఉంది పళ్ళు పొజిషన్ కూడా. మంచి కలర్ఫుల్ థ్రెడ్స్ యూస్ చేశారు. దీనికి వచ్చేసి ఆపోజిట్ బ్లౌజ్ అండి ఇది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా చక్కగా పేరప్ చేశారండి. దాంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ కలర్, దీనికి వచ్చేసేసి పళ్ళు పొజిషన్ ఇలా వచ్చేసేస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసేసి డార్క్ లెవెండర్ కలర్ అండి. పేరప్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. నెక్స్ట్ వన్ కలర్ మీ అందరికి బాగా ట్రెండ్ అవుతున్న కలర్ అయితే మాత్రం ఆరెంజ్ కలర్. దాని పళ్ళు పొజిషన్ వచ్చేసేస్తుంది. డార్క్ రాణి షేడ్ అండి, బుట్టి ఇచ్చేసారు బ్లౌజ్ కూడా, చాలా చక్కగా ఉంది. Last one dark lavender shade అండి. దాని పళ్ళు పొజిషన్లో వచ్చేసేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా క్లాసీ లుక్ వచ్చేసేయండి, మంచి బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం visit Srikala Silks, Gandhi statue centre, Karampudi.